breaking news వివాదాస్పదంగా అంబటి రాయుడు ట్వీట్. పాకిస్తాన్ వెళ్ళిపో అంటున్న నెటిజన్లు. పాకిస్తాన్ పై భారత్ చేపట్టిన చర్యలు మరింత ఉత్కంఠంగా మారుతున్న సమయంలో మాజీ క్రికెటర్ అంబటి రాయుడు చేసిన ఒక ట్వీట్ వివాదాస్పదంగా మారింది. రాయుడు తన ట్విట్టర్ ఖాతాలో కన్నుకు కన్ను తీసుకుంటే ప్రపంచమంతా గుడ్డిదవుతోంది అంటూ ట్వీట్ చేశారు. ఈ వ్యాఖ్యతో నెటిజన్లు తీవ్ర స్థాయిలో మండిపడుతున్నారు. నిన్న రాత్రి పాకిస్తాన్ ఉగ్రవాద చర్యలు, డ్రోన్ దాడులకు సమాధానంగా భారత్ దాడులు జరుపుతున్న సమయంలో ఈ ట్వీట్ తెరపైకి వచ్చింది. దీంతో రాయుడు వ్యాఖ్యలను ప్రతి ఒక్కరూ విమర్శిస్తున్నారు. ఈ వ్యాఖ్యలపై నెటిజన్లు సోషల్ మీడియాలో తీవ్రంగా స్పందిస్తున్నారు. ముఖ్యంగా ఉగ్రవాదులపై దయ ఎందుకు? ఇలాంటి సందర్భంలో మనం మానవత్వం చూపిస్తే అది మనకు ఎంత నష్టం తెస్తుందో ఆ మాత్రం తెలియదా అనే ప్రశ్నలు వేస్తున్నారు. ఈ ట్వీట్లకు స్పందించిన రాయుడు న్యాయం జరగాలి, కానీ మానవత్వాన్ని మర్చిపోకూడదు అని మరో ట్వీట్ చేశారు. దేశాన్ని ప్రేమిస్తున్నప్పటికీ గుండెల్లో దయ ఉండాలి అంటూ వివరణ ఇచ్చారు. కానీ నెటిజన్లు ఈ వివరణను ఇంకా వ్యతిరేకించారు. ఉగ్రవాదులపై దయా జాలి అర్థం ఏమిటి అని ప్రశ్నిస్తున్నారు. ఇక ఈ ట్వీట్లపై సోషల్ మీడియాలో రాయుడు మీద వివిధ అభిప్రాయాలు వస్తున్నాయి. కొందరు పూర్తిగా రాయుడు అభిప్రాయాన్ని సపోర్ట్ చేస్తుండగా మరికొందరు భారతదేశంలో ఉగ్రవాదానికి సంబంధించిన అసహనం, మండలిక మరియు జాతీయ భావన ఉన్నప్పుడు ఇలాంటి వ్యాఖ్యలు అనవసరమని చెబుతున్నారు. ఈ వివాదం పట్ల రాయుడి ప్రవర్తన, అభిప్రాయాలు అలాగే దేశ భద్రతా పరిణామాలపై విమర్శలు చేసే సమయంలో జాతీయ భద్రతా అంశాలు ఏమైనా కట్టుబడిన పరిస్థితుల్లో ఉంటే మరింత జాగ్రత్తగా మాట్లాడాలని పలువురు సూచిస్తున్నారు.